నమః. హరి ఓం. దేవీం వాచామజయంత దేవాస్తాం స్వరూపా పశవో వదంతి. అయం ముహూర్తः సుముహూర్తోऽస్తు. విశ్వో నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళాం తయో సర్వపుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవా ఏషాం జీవనశ్యామం హృదయస్థో జనార్దన పరామహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కర్ణికः లంబోదరశ్చ వికటో విఘ్ననాశో గణాధిపః ధూమకేతర్గణాధ్యక్షో బాలచంద్రో గజానన వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజ షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి. విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సాసిద్ధ్యర్థం పూజితో యస్సురాసురై సర్వవిఘ్నహరస్తస్మై గణాధిపతయే నమః. నేత్రాచమానం కృత్వా కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. శ్రీ గోవింద గోవింద మహావిష్ణురాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య పరమణి ద్విపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరో గోదావర్యాः దక్షిణే తీరే శాలివార్షికే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మర్తమాన చాంద్రమాన పాలమార్తిక స్వస్తి శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే అధ్యాయందు అద్యతిథి నవమ్యాం వాసరావాసరస్తు. అస్య యజమానస్య గోత్రోద్భవస్య యజమానస్య నామధేయస్యాః రాజమధుసూదన్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య భారతీ నామధేయస్యాః కృష్ణా నామధేయస్యాః సౌజన్య నామధేయస్యాః ఆరాధ్య నామధేయస్యాః అక్షయ నామధేయస్యాః అభిరామ్ నామధేయస్య సహ కుటుంబస్య యజమానస్య గోత్రోద్భవస్యాః సహ కుటుంబ.
రాజమధుసూదన్, భారతి, కృష్ణ, సౌజన్య,
అందరూ కూడా దండం పెట్టుకోండి. మీ మీ యొక్క గోత్రాలు మనసులో పట్ల స్మరణ చేసుకోండి. మీ కుటుంబ సభ్యుల పేర్లు కూడా మనసులో పట్ల స్మరణ చేసుకోండి. అందరూ కూడా చెప్పండి. అస్మాకం మమ సహ కుటుంబానాం ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం చింతితో మనోభీష్ట ఫల సిద్ధ్యర్థం మమ గృహే ధన కనక వస్తు వాహన ఆది సమృద్ధి ద్వారా గృహే సమస్త సన్మంగళ అవాప్తి ద్వారా మమ వ్యాపార అభివృద్ధి అర్థం శ్రీ వరసిద్ధి వినాయక ప్రాతకాల యథాశక్తి పంచోపచార పూజనంచ కరిష్యే తథా యథాశక్తి అన్న సమర్పణం కరిష్యే. దండం పెట్టుకోండి. కలహ సుముఖే విష్ణోః అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వివాస్మృతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, హరిద్రిగాది కుంకుమ ద్రవ్యాన్ని సమర్పయామి, పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి, పుష్పైర్పూజయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, బాలచంద్రాయ నమః, గణాధ్యక్షాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, క్షిప్రప్రసాదాయ నమః, శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాంజలిం సమర్పయామి. ఓం యువ ఆస్వాస ప్రీవిత ఆగాసో శ్రేయాన్ బోధ్యాయమానః కందీల ఆసక్తో నత్సురాయనేతే ధ్రువ ఆరోహంతు పుష్పణి హర్ద్రాక్ష పుండరీకాణి సముద్రశ్చ గృహాయ మే పుష్పైర్పూజయామి. ధాతరి విఘ్నాని నాశం ఆయాం శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీమన్వరదమూర్తయే నమో నమః. ధూపో గంధాఢ్యో గంధమోత్తమాః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం సుధూపమాఘ్రాపయామి. ప్రత్యక్ష దీపం.
సాధకం కళాధరావతంసకం విలాసిలోకర అనాయకైకనాయకం వినాశితే భగైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. తరాతిభీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారినిర్ఝరం నతాధికాపదుర్ధర్ ఈశ్వరం నిధీశ్వరం గజేశ్వరం మహేశ్వరం ఈశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నీరాజనం సమర్పయామి. జై గణేశ జై గణేశ జై గణేశ దేవ, మాతా జాకి పార్వతి పితా మహాదేవ. ఏకదంత దయావంత చారు భుజాధారి, మాతే పర్ తిలక్ సోహె మూష की సవారి. పాన్ చడే ఫూల్ చడే और చడే మేవా, లడ్డువన్ కా భోగ్ లగే సంత करे సేవా. జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, మాతా జాకి పార్వతి పితా మహాదేవా. ఏకదేవ యజమానాయ ఆయుస్తేజో దధాతి. నీరాజనం సమర్పయామి. నేత్రరక్షాం ధారయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ. శరణాగత వత్సలాన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష గజాననాత్మపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. దండం పెట్టుకోండి సార్. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గజానన యత్పూజితం మయాదేవ పరిపూర్ణం త్వదస్తు మే అనేన ఆచరిత పంచోపచార పూజనేన సర్వం శ్రీ వినాయక చరణార వింద అర్పణం అస్తు. తదనంతరం అన్నదాన సేవనం సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మీరు ఏదైతే ఈ యొక్క అన్నదాన సేవ చేస్తున్నారో ఆ భగవంతుడైన కూడా కూడా అభివృద్ధి పదంలో ఉండి ఆ యొక్క ఫలాన్ని మీకు కలిగించని అందించని అని చెప్పి భగవంతునికి విశేషంగా ప్రార్థన చేస్తున్నారు. బోలో గజానన భగవానికి, ఏకదంతి మంగళమూర్తికి, సనాతన హిందూ ధర్మకి.
శత సంవత్సరం దీర్ఘమాయుః భవతి శతాయుః పురుషశతేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి సుస్వంత్రార్థ సుఖ్యా సఫలా సంతు తిరస్తు తథాస్తు. యజమానస్య మనోవాంఛ అభివృద్ధిరస్తు. కృతహోమ సంపూర్ణ ఫలావాప్తిరస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. స్వామివారి శ్రీ వినాయక స్వామివారి ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నేటి రోజైనటువంటి ఐదవ రోజు విశేషంగా స్వామివారి యొక్క కృపకు పాత్రులైనటువంటి వారు భారతీ డిజిటల్స్ వారం వారి ఆధ్వర్యం లోపట్ల అన్నదాన కార్యక్రమం అనేటువంటిది ఘనంగా నిర్వహించారు. దానిలో భాగంగానే స్వామివారికి ఉదయము షోడశోపచార పూజ, దానితో పాటుగా అన్న సంతర్పణము, అదేవిధంగా వచ్చినటువంటి ఎండి గారికి తదితరులందరికీ ప్రముఖులందరికీ కూడా విశేషంగా స్వామివారి యొక్క ఆశీస్సుల కొరకు పూజ నిర్వహించడం జరిగింది. అందరి అందరి సమక్షం లోపట్ల అన్నదాన కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా కొనసాగింది. ఇలాంటి సేవ చేసినటువంటి వారందరికీ కూడా ప్రముఖులందరికీ కూడా విశేషంగా భగవంతుని యొక్క ఆశీస్సులుండి వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి యొక్క గ్రామాలన్నిటికీ కూడా దేశ సంరక్షణ, ఇదే విధంగా మన యొక్క హిందూ ధర్మ సంరక్షణ కూడా జరగాలని చెప్పి భగవంతుని విశేషంగా ప్రార్థిస్తూ శ్రీకృష్ణార్పణమస్తు.
జై గణేష్ మహారాజ్ కి.
ఆపరేటర్ కోన సముందరు. ఈ మొదటిసారి భారతీ ఆఫీస్లో వినాయకుడి నవరాత్రి ఉత్సవాలు చేసుకుంటున్నాం. మా విఘ్నాలన్నీ తొలగి ఇకనైనా మేము కొంచెం ప్రశాంతంగా ఉండాలని ఆపరేటర్లందరి తరఫున మేము కోరుకుంటున్నాం. వినాయకుడు సహకరిస్తాడని కూడా అనుకుంటున్నాం మేము. ఈరోజు ఒక పండుగ వాతావరణం మాకైతే, ఎందుకంటే ఆపరేటర్లు ఎప్పుడు ఇట్లా కలిసి ఏది చేసుకోలే. మొదటిసారి ఇది భీమగల్లో మేమందరం ఒక యాభై మంది ఆపరేటర్లు, మా బాస్ సచ్చుడు, బాస్ తోటి మేమందరం కలిసి ఉండడం చాలా సంతోషం మాకు.
చాలా ఆనందంగా ఉంది. మొదటిసారి భీమగల్లో టవర్ సిగ్నల్ తోటి మారుమూల ప్రాంతం కూడా సిగ్నల్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. దీనికి గాలికృష్ణ గారు రావడము, ఇక్కడ అన్నదాన ప్రోగ్రాం చేయడము, దీనికి ప్రతి ఒక్క ఆపరేటర్ సహకరించడం ద్వారా మాకు చాలా ఆనందంగా ఉంది.
పేరు రాజు మోతే, మాది కేబుల్ నెట్వర్క్ నడిపి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఈ కేబుల్ నెట్వర్క్ తొమ్మిది నెలల నుంచి భారతీ భీమ్గా లాంచ్ అయింది. మేమంతా సంతోషంగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం. ఈరోజు నవరాత్రి సందర్భం ఇది ఎన్నడూ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఒక్కసారి కూడా చేయలేదు, ఈసారి ఫస్ట్ టైం అందరూ కలిసికట్టుగా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఎస్ఎస్సి భారతి ఆఫీస్లో, మెయిన్ ఆఫీస్లో భీమ్గల్లో మాకు మా ఎండి గారు కృష్ణ కృష్ణ సార్ గారు, ఇంకా ఎం అక్కడికి వెళ్ళి నిజామాబాద్ నుంచి వచ్చిన పెద్ద మన భీమ్గల్కు వచ్చిన అందరి ఆఫీసర్లకు మా ఆపరేటర్ల నమస్కారం. ఈ చుట్టుపక్కల గ్రామాలకు అన్నిటికీ ఈరోజు మాకు ఎస్ఎస్సి భారతి సార్ గారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. ప్రజలు అందరూ కేబుల్ ఆపరేటర్లు మరియు కనెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు డైరెక్ట్ ఇక్కడికి వెళ్ళి టవర్కి వెళ్ళి ఇచ్చిన నుంచి మాకు ఒక సంవత్సరం నుంచి కూడా మాకు ఎలాంటి అంతరాయం లేకుండా ఈ చుట్టుపక్కల గ్రామాలకు అన్నిటికీ కూడా ఈ వినాయకుడి ఆశీర్వాదాలు ఎప్పటికీ ఉండాలని, మా సంస్థ దినదినాభివృద్ధి చెందాలని మా భారతీ ఎస్ఎస్సి ఛానల్ మా యొక్క ఆపరేటర్ల తరఫు నుంచి ఆపరే ఆపరేటర్లు అందరం కూడా కో విఘ్నేశ్వర స్వామి వారికి కోరుతున్నాము. ఇట్లనే మా యొక్క కేబుల్ టీవీ మరియు ఇంకా ఇంకా దీంతో పాటు ఇంకా కొత్తగా వచ్చే అన్నీ కూడా ఇచ్చి మా యొక్క అందరి ఆపరేటర్లకు ఆనందాన్ని మరియు మాకు ఒక వృత్తి లెక్క ఇచ్చిన కృష్ణ సార్ గారికి, భారతీ ఛానల్ వారికి సాష్టాంగ నమస్కారాలు.
నేను మాది పిప్రి భీమ్గల్, మా పేరు వినోద్ గౌడు.
మేము స్టార్ట్ చేసిన నుంచి భారతీ డిజిటల్ అనుకోనే తీసుకొచ్చుకున్నాం ఇక్కడికి. తర్వాత మాకు అడ్డంకులు బాగా ఎదురైనాయి. అన్ని ఎదుర్కొని కూడా సిద్ధంగా తయారయ్యి ఈరోజు గణపతి పెట్టుకున్నామంటే ఎంతో సంతోషంగా గర్వంగా ఉన్నది. ఇంకోటి ఏంటంటే మాకు ఎన్నెన్నో అడ్డంకులు వచ్చినా కానీ మేము ముందరకు వెళ్ళినాం కాబట్టి ఎవరికి భయపడకుండా మేము కరెక్ట్గా నిదానంగా ఏ సమస్యను ఎదుర్కొని ఇప్పటిదాకా మేము సాధించుకున్నాము. మాకు ఇక మా కృష్ణ మాకు సార్లు ఎన్నో హెల్ప్కరంగా అన్ని చేసిన విధాలుగా అన్ని సహకారంగా జరిగింది. మాకు అంతా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు అన్న వచ్చిందానికి కూడా ఇంకా సంతోషంగా ఉన్నది, బాగున్నది. ఇక కృష్ణ అంటే మాకు ఇక దేవుడు అన్నాడు, తన అంటే ఎంతో గొప్పకారం. మాకు అంతా సంతోషం జరిగింది. ఎప్పుడు కూడా మాకు ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు మంచిగా సా అన్ని కృపకుస్తున్నాడు కాబట్టి మాకు అంతా సంతోషంగా ఉన్నది. అన్న వచ్చిన దానికి చాలా సంతోషం.
వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అన్నదానం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ ఆపరేటర్లందరూ కలిసి ఈ ఉత్సవాలు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఆపరేటర్కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కృష్ణన్న రావడం, మాతో ఆనందాలు పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది.
నా పేరు రమేష్, పోచంపాడ్ కేబుల్ ఆపరేటర్.
గుండు ఉంటుంది.
మా భీమ్గల్ కేబుల్ ఆపరేటర్స్ అందరం కలిసి విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్టాపించుకున్నాము. ఈ నవరాత్రి ఉత్సవాలు ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవాలతో ఈ ఈ ఉత్సవాలతో మా విఘ్నాలన్నీ తొలగిపోయి మా ఆపోజిషన్స్ అన్ని ఆపోజిషన్స్ అన్నీ తొలగిపోయి మా ఈ ప్రశాంత జీవితం గడపాలని విఘ్నేశ్వరుణ్ణి స్పెషల్గా కోరుకుంటూ అందరం ఆపరేటర్స్ కలిసి కోరుకుంటూ అన్నప్రసాద కార్యక్రమం ఇవాళ జరుపుకున్నాము.
అన్నప్రసాద మహోత్సవం, ప్రశాంత జీవితం, అన్నప్రసాద కార్యక్రమం.
మాకు చాలా ఆనందంగా ఉంది.
సార్ వచ్చుడు ఇంకా సంతోషం.
ఈ అన్నప్రసాదానికి ఈ విఘ్నేశ ఈ విఘ్నేశ్వరుడు ఇవాళ పూజకి ప్లస్ అన్న ప్రసాదానికి మా ఆప మన మా బాస్ అయిన కృష్ణ గారు రావడం ఇంకా సంతోషంగా ఉన్నది.
బాస్
అందరికీ గంగం గణపతే నమః. ఈ తొమ్మిది రాత్రులు నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరూ వాడవాడన విఘ్నేశ్వరుని నిలబెట్టుకొని డైలీ కార్యక్రమాల భాగంగా అన్న సత్రాలు కానీ పూజలు కానీ సక్రమంగా చేసుకుంటారు.
డోన్పాల్
అదేవిధంగా మా భారతీ డిజిటల్ భారత డిజిటల్ సందర్భంగా భీమ్గల్ పట్టణంలోని విఘ్నేశ్వరుణ్ణి పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అన్నదాన సత్రం ఈరోజు జరపడం చాలా కేబుల్ ఆపరేటర్లకు చాలా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మా నిజామాబాద్ నుండి భారతీ డిజిటల్ కృష్ణ గారు కూడా దీనికి ముఖ్య అతిథులుగా వచ్చి మాతో ప్రజలందరితో కలిసి భక్తులతో కలిసి అన్నదానం చేయడం జరిగింది.
ఎండి
దీనికి గాను చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ప్రతి వినాయక చవితి అనేది ఇయర్లీకి ఒకసారి వస్తుంది, కానీ ఇలా కలవడము మనందరికీ చాలా సంతోషం. అది ఆ గణేష్ గణేశుడు కృప వల్ల ప్రతి ఒక్కరూ ఇంకా చాలా ఎత్తుకు ఎదగాలని, ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆలన పాలన ఉండి అందరికీ అందుబాటులో ఉండి మంచి డెవలప్ అవుతారని కోరుతూ ఆ విఘ్నేశ్వరుని కోరుతున్నాను.
కృప ఆనందంగా ఉండాలి.
జై గణేష్ మహారాజ్కి.